హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam vlog two అండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే వద్దు తీయక అంటా ఉండు మా అన్న అయితే. నా కోసం దోశలు వేస్తున్నాడు అనమాట. ఇక్కడ మా అన్న మా వదినకు బాగా హెల్ప్ చేస్తూ ఉంటాడు టైం ఉన్నప్పుడల్లా. ఇంకా ఇద్దరు కలిసి చేసుకోవడం అంటే ఎవరింట్లో అయినా అట్లా సపోర్ట్ చేస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా, పని కూడా చేసినట్టు ఉండదు. అట్లా కలిసి చేసుకోవడం కూడా బాగుంటుంది. ఇంకా అట్లా అనమాట. మా వదిన అయితే గంగవాయల కూర పప్పు, గంగవాయల కూర కర్రీ, ఇది షార్ట్ వీడియో పెట్టున్నాను నేను. పిండి చారు తెలంగాణ స్టైల్లో, ఇంకా తురుము పచ్చడి, మామిడికాయ తురుము పచ్చడి ఇవి చేసిందండి. ఇది మా డాడీ కోసం పప్పు వితౌట్ స్పైసీ. ఇంకా మేమైతే అంతా కలిసి తింటూ ఉన్నాం అన్నమాట. నిన్న లంచ్ అయితే ఇది మా ఇంట్లో స్పెషల్ అయితే యమ్మీ యమ్మీగా అసలు సందడే సందడండి. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మామూలుగా ఉండదు అసలు. టైం కూడా అసలు ఈజీగా గడిచిపోతుంది. ఎట్లా తెల్లారుతుందో ఎట్లా నైట్ అవుతుందో అర్థం కాదనమాట. అంత ఈజీగా అయిపోతూ ఉంటుంది. వామ్మో నేను వచ్చి ఇన్ని డేస్ అయిందా, ఇంత తొందరగా టైం గడిచిపోయిందా అన్నట్టుగా ఉంటుంది అనమాట నాకైతే. చెల్సి ఏడుకోతురమ్మ మీరు
చాక్లెట్
మేము షాప్కి పోతున్నాం.
షాప్కా? ఎవరెవరు పోతుర్రా?
నేను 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 కాదు, నీకు నీకు బఠానీ లాగా చూడు, అది కావాలా?
నువ్వు ఇంకా పోరు మరి ఎవరు? ఏమొద్దు నాన్న, నువ్వు మీరు తెచ్చుకోండి, నాకు ఏమొద్దు.
ఇదే పోనా ఎవరు మూడు రూపాయలు వెళ్తాను, ఇంకా రెండు
ఎన్ని ఇచ్చినావు?
నాకు టెన్ రూపీస్ ఉన్నాయి.
ఐదు అవుతుంది.
నాకు చాక్లెట్స్ కావాలి.
అలా చాక్లెట్ కావాలంట.
ఈ రెండు ఇస్తే నీకు వస్తుంది.
చాక్లెట్.
ఐదు రూపాయలా నీకు ఇచ్చినాయి?
రెండు రూపాయలు. మమ్మీ నాకు ఫైవ్ రూపీస్.
ఫోర్ రూపీస్ ఉన్నాయి, ఇంకా వన్ రూపీ కావాలి.
మమ్మీ నాకు ఫైవ్ రూపీస్. మమ్మీ నాకు ఫైవ్ రూపీస్.
అట్లకి ఎన్ని ఇచ్చినావు
ఇక్కడ నీ దగ్గర ఎన్ని ఉన్నాయి చిల్లర పైసలు చూద్దాం.
ఇదేమో నీకు.
అది మాకు.
కదా నువ్వు?
ఇటు తీసుకురా పర్స్ ఇస్తా నేను.
గ్రీన్ కలర్ పాప్కార్న్
నేను కూడా.
అగోండి, మీ తమ్ముడికి ఇచ్చిన, తెచ్చుకో నువ్వు. ఇవి ఇంటికి తీసుకురా, నాలుగు ప్యాకెట్లు కవర్లో పెట్టి మనం.
నన్ను తీయక దరిద్రంగా.
లే కన్ఫ్యూజ్ అవుతారా ఏమో వాళ్ళు.
ఏం కాదు.
ఏమన్నా కానీ
పోయిర్రు స్నాక్స్కి.
మేము చాక్లెట్ తెచ్చుకోవచ్చా?
ఏమన్నా తెచ్చుకోపో నీ టైం ఫైవ్ రూపీస్తో ఇక నువ్వు.
ఈవినింగ్ అయిన స్నాక్స్ కురుకుతుర్రు షాప్కి.
ఆహా, ఫైవ్ రూపీస్లా ఇద్దరు తీసుకో.
ఎవరెవరు వాచర్లు
ఏమేం తెస్తారో చూడాలి.
ఎనోష్ ప్రణతి షేపాయనికి ఇది తీసుకోను.
పో.
ఏ నిన్న వాళ్ళు తీస్తుండే పొట్లాలని తీస్తా.
అవి తెచ్చుకుంటున్నావుగా,
ఏమో తెచ్చుకున్నాడు.
నాకు నేను తెచ్చుకుంటా.
నువ్వు తెచ్చుకుంటావా అమ్మా?
ఇవి అది అది ఇచ్చేసారు అట్లాంటి.
దా అక్క, మనం తెచ్చుకుందాం మన ఇద్దరం.
అవి ఫైవ్ రూపీస్, ఇంకా టూ రూపీస్.
ఇది రెండు తెచ్చుకుందాం.
అమ్మ కుమ్మరోళ్ళు మస్తు గిరా.
బాగున్నారా ఆంటీ?
బాగున్నామమ్మా, బాగున్నారా?
బాగున్నా.
ఎప్పుడు వచ్చారు?
నిన్న నిన్న నిన్న
పిల్లలు బాగున్నారా?
అన్న గిట్టగా బాగున్నాడా?
ఆ.
కొత్త
ఇంకోటి.
కాబట్టి నమ్మువారు
కాబట్టి నమ్ము ఆయన కృప తీసేసాను ఏమో దానముచితంగా నీతి మంచిగా తీర్చబడుతున్నాను లోమి హక్కున్నాను మూడవది నాలుగో
క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా నీతిమంతులుగా. మూడు ఇరవై నాలుగో వచనం. మీ డాడీ పడనీయలే.
చాలా
అది కదా సరస్వతి.
అరే పెట్టకు బావా, ఎందుకు పెడుతున్నావు? ఆడున్నాయి కదా అవి.
ఏమి మాడిపోతుంది.
నేను అన్ని కోసిచ్చిన కదా.
ఉం?
కడిగిస్తా.
అవసరం లేదు.
అవసరం.
వంకాయ కూర తేలే. మా వేయాలి కదా. ఏ వద్దు పాపం దానికి.
ఇక్కడ కమ్మ వాసన వస్తుంది.
ఏమి ఫుల్ కమ్మ అవుతుంది.
ఆ?
నువ్వు ఉప్పుకారం తక్కువ నిండేస్తాడు అంతే.
లేదు లేదు,
తేడా ఎండతో నలిపించుకోవాల్సిన కదా.
ఇంకా పెడతా మన పని నేను.
అయ్యో తప్పేంది. ఇది కూడా కమ్మనే ఉంటుంది కానీ
అనుష సూపర్ చేస్తుంది వంకాయ కూర కానీ.
ఎందుకు నేను
కూడా పూర్తిగా మేననే చేయలే.
మా అన్ననే వేసిండు ఉప్పు కారం.
ఉప్పు కారం నేనే అన్న ఏమేసింది చెప్పనా?
ఏయ్, కింద పడిపోతున్నాయి.
కొత్తిమీర అప్పుడే కరివేపాకు ఫస్ట్ వేసింది. అట్లా వండినా ఉప్పు కారం పసుపు నేను
ఫస్ట్ పైన
లేవే. మన దావత్ పోయినప్పుడు తీసుకొచ్చుకుందాం అనుకున్నా కానీ మా అమ్మ అదే కట్టింది.
U R T E E N.
ఆమె ఇయ్యదులే. ఆదివారం మా లతలు పెట్టుకుందంట పొద్దున.
మమ్మీ వాళ్ళు చెప్పలే. ఆ.
E L E E L.
అమ్మ చెప్పింది. ఆడ తీసుకుంటా
నీకు కావాలా?
దాపెట్టుకొని ఆయనకే ఇస్తుంది.
ఊరికైనా కదా.
నాది నాది ఎక్కువ ఉంది, నీది తక్కువ ఉంది.
నాన్న,
కూసోరాదురా.
నాన్న, నాన్న, నీకు చాలా.
సౌండ్ వస్తుంది. అటు వెళ్ళు, మమ్మీ దగ్గరికి వెళ్ళు. ఇట్లా ఆడుకుంటుంటాం మేము. ఇంకా నాకు సరిగ్గా కట్టడం రాలేదు. ఎవరు కట్టుకుంటారు ఇప్పుడు ఇట్లా?